హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈరోజు అయితే కార్తీక మాసం Special మజ్జిగ పులుసు ఈజీ రెసిపీ అనమాట మీకైతే చూపించబోతున్నాను. ముందుగా పెరుగు ప్యాకెట్ అనమాట. నేను ప్యాకెటే యూజ్ చేస్తాను కాబట్టి అది చూపించాను. మీరు ఇంట్లో కొంచెం పుల్లటి పెరుగు తీసుకోండి, చాలా బాగుంటుంది. దీన్ని ఇలా మెత్తగా స్మాష్ చేసుకొని తర్వాత వాటర్ వేసి మజ్జిగ చేసేసుకున్నాను. తర్వాత మజ్జిగ రెడీ అయిపోయినాయి కదా, ఇలా చిక్కగా ఉండాలి, కొంచెం నీళ్ళు నీళ్ళుగా అయితే ఉండొద్దు. తర్వాత మనం పోపు వేసేసుకోవడమే. ఆయిల్ వేసి హీట్ అయిన తర్వాత పోపు దినుసులు, అలాగే పచ్చిమిర్చి, ఎండుమిర్చి ఒకటి తుంచి వేసేసుకుంటున్నాను. కొంచెం కారంగా ఉండేవి వేసుకోండి, ఎందుకంటే మనం దీంట్లో ఇంకా కారం ఏం యూజ్ చేయం, పచ్చిమిర్చితోనే కారం సరిపోవాలి. సో ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు పొడవుగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటే చాలా బాగుంటుంది ఈ పులుసు అనేది. ఉల్లిపాయలు కూడా కొంచెం వేగిన తర్వాత దీంట్లో చిటికెడు పసుపు, అలాగే కొంచెం అంతా ఉప్పు కూడా వేసేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. ఇవి బాగా ఏం ఫ్రై అవని అవసరం లేదు, కొంచెం ఫ్రై అయితే చాలు. ఆ పులుసులో తింటుంటే ఉల్లిపాయలు అవి పచ్చి పచ్చిగా తగులుతుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇవి కొంచెం వేగిపోయినాయి కదా, తర్వాత మనం ఇలా కలిపి పెట్టుకున్న మజ్జిగని అందులో వేసేసుకోవాలి. స్టవ్ ఆపేసిన తర్వాత ఈ మజ్జిగ వేసుకోవాలి. తర్వాత కొంచెం అంత నీళ్ళు కూడా వేసేసుకుంటున్నాను. ఇంతేనండి. ఒకసారి కలిపేసుకొని సాల్ట్ చూసుకోండి, చెక్ చేసుకోండి, సరిపోకపోతే వేసుకోండి. చాలా సింపుల్గా అయిపోయే రెసిపీ అన్నమాట ఇది, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. ఇంతేనండి. సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే మజ్జిగ పులుసు పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. పెరుగు తినాలి అనిపించకపోయినా ఇలా చేసేసుకొని తింటే చాలా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ రెసిపీ అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.